ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పి, పెద్ద సైజ్ గల కిలార్ ఎద్దులు. మరి ముర్రలతోనే ఇది కానీ మరి అది కానీ ఇద్దరు ఒకటే. మరి ఇది రెండు సింగిల్ సింగిల్ మీకు ఎవరికైనా జత కావాలంటే కూడా ఇచ్చేసాడు ఈ మనిషి. మరి కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు రేట్ ఇది?
62 చెప్పాను.
62. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 62,000, 62,000 చెప్తున్నాడు. మరి ఎన్ని బలతో ఉండదు? మలుపులా అనేసేది?
ఆరు.
ఆరు బలతో ఉండదే. మరి అది?
అది వాళ్ళది అది.
సపరేట్ అది?
సపరేట్.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి సపరేట్ అట. మనం సింగిల్ కాంటాక్ట్ అనుకున్నాం కానీ దీనిపై ఇంట్రెస్ట్ పడితే ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
ఏ పక్క వస్తుంది.
సేప కుడివైపు. ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ వెళ్ళేదట. మరి ఏమైనా సేద్యం పని అని గిరికి బండ్లు ఏమైనా వేసింటివా?
సేద్యం పని.
సేద్యం పని. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగల్ దిన్నె.
నాగల్దిన్నె గ్రామం, మండలం?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ నెంబర్ చెప్పండి ఇది.
630.
630.
515.
515.
85.
85.
90.
90. ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. ఎంత అంటే రేటు? 60?
రెండు.
62. మరి ఏటికి వస్తే ఇచ్చావు లాస్ట్?
55 అంటే.
50 వస్తే కూడా, 55 వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తావు. కొంచెం చూస్తున్నారు. అలాగే దీని వెనక భాగంలో మరి దాంతోపాటు ఇక్కడ మనకు
ఏమంటా?
సింగిల్గా ఉంది. మరి ఇది కూడా, దీన్ని కూడా తీసేద్దాం మరి పండ్ల పాటు. ఇదేం చెప్తున్నా కార్ రేటు? ఓ జత ఇది ఒకటి సింగిల్ ఎంత?
62.
62. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 62,000, 62,000 చెప్తున్నాడు. మరి పళ్ళు అన్నేసేదా మలుపులా? అన్నేసేదే. ముర్రలతో ఉందా ఏమన్నా? వట్టలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
టెర్నికల్.
తిరునేకల్లా? ఫ్రెండ్స్, మరి తిరునేకల్లు, మరి మండలం తిరునేకల్, కర్నూలు జిల్లా. మరి ఇది ఏ పక్క వస్తుంది సేద్యంలో? సేద్యంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి రెండు సైడ్లు వెళ్తేదట. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఇదైతే ఈ విధంగా ఉంది, మంచి సైజులో. బిగ్గెస్ట్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తుంది కదా. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా ఇప్పుడు మనం సేకరిద్దాము. ఏంటన్నా మీ నెంబర్ చెప్పండి ఒకసారి. మొబైల్ నెంబర్ చెప్పండి.
96.
96.
0.
0.
33.
33.
33.
మళ్ళీ 33.
520.
520. రైట్, చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ రెండు ఎద్దుల్లో వారి ఏది కానీ ఐదు కానీ ఇస్తే ఎవరికైనా కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.